సరే సరే మీ మీ డిమాండ్ మీ పార్టీ తాలూకా డిమాండ్ చెప్పారు కదా ప్రభుత్వం ఏం చెప్తుందో ఎందాము అంతే మీరు రావు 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 ఎవరు రావు ఎఫ్ఎం గారు ఎఫ్ఎం గారు ఎఫ్ఎం గారు మారుతారం ప్రభుత్వం వెళ్ళండి నేను బాబు అనుకుండా సీట్లో విను చైర్మన్ సార్ ప్లీజ్ నిన్న సభ దృష్టికి సభ్యులు తీసుకొచ్చారు తమరు కూడా చైర్ నుంచి కూడా ఎక్స్ప్రెస్ చేశారు అధ్యక్ష ప్రభుత్వానికి ఎక్కడా కూడా ఈ చైర్మన్ ని ఈ మీటింగ్ పిలవకూడదు లేక శిలాఫలకాల మీద పేరు వేయకూడదు ఇట్లాంటి ఆలోచనలు ఎక్కడ కూడా లేవు ఎందుకు అని అంటే ఎస్పెషలీ మా మా పార్టీలో మాకు వచ్చేటువంటి ట్రైనింగ్ అంతా కూడా ఫస్ట్ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఇక్కడ దాకా కూడా డెమోక్రసీ డెమోక్రసీలో లెజిస్లేటివ్ ఇన్స్టిట్యూషన్స్ మాకు ట్రైనింగ్ క్లాసులు ఉన్నాయి అధ్యక్ష ఆ ట్రైనింగ్ క్లాసుల్లో ఎంత అత్యున్నత స్థానంలో ఉండేటువంటిది శాసనసభ ఆ శాసనసభలో మరింత అత్యున్నత స్థానంలో ఉండేటువంటిది చైర్మన్ అనేటువంటిది మాకు బేసిక్స్ తో నేర్చుకున్నాం అధ్యక్ష ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా సో ఆ చైర్ గౌరవానికి తగ్గట్టుగానే బిహేవ్ చేయాలని మేము కోరుకుంటాం తప్ప ఎక్కడా కూడా ప్రభుత్వానికి దర్ ఇస్ నో ఇంటెన్షన్ అధ్యక్ష ఎక్కడైనా పొరపాట్లు జరిగి ఉంటే విల్ గెట్ ఇట్ ఎగ్జామిన్ మీ దగ్గరికే దాని పూర్తి వివరాలతో మీ దగ్గరకే వస్తామనేటువంటిది కూడా తెలియజేస్తున్నాం భవిష్యత్తులో కూడా ఇట్లాంటివి ఎక్కడా కూడా రిపీట్ కాకుండా చూస్తామనేటువంటిది మీకు మీ ద్వారా సభ్యులకు కూడా తెలియజేస్తున్నాం దయచేసి కోఆపరేట్ చేయండి ఎందుకనంటే ఇవాళ జీఎస్టీ బిల్ అధ్యక్ష లక్షల మందికి మనము రిలీఫ్ ఇచ్చేటువంటి జీఎస్టీ బిల్ సభ ముందు ఉంది దాన్ని పాస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దాంతోపాటి నాలా బిల్ ఉంది సో ఇట్లాంటి ఇంపార్టెంట్ గవర్నమెంట్ బిజినెస్ ఉంది కాబట్టి మీ ద్వారా సభ్యుల్ని కూడా కోరుతా ఉన్నా మీరు కూడా చాలా మ్యాగ్నానిమస్ గా నేను అసలు ఈ డిస్కషన్ చేయడానికి కూడా ఇష్టపడను అని కూడా చెప్పారు అండర్స్టాండ్ ది పెయిన్ బట్ ఇది ఎక్కడ ఇంటెన్షనల్ గా జరిగిందా ఇంటెన్షనల్ గా జరిగిందా అనేటువంటిది ఒకసారి ఎగ్జామిన్ చేసి మీ దృష్టికి తీసుకొస్తాం అధ్యక్ష దయచేసి సభ్యుల్ని కూడా కోఆపరేట్ చేయమని చెప్పి కోరుతా హలో

ప్లీజ్ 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 ఎల్వోపి గారు మాట్లాడండి భాష గారు ఎల్వోపి గారు మాట్లాడారు సార్ ఇప్పుడు శాసనసభ వ్యవహార మంత్రి గారు ఫైనాన్స్ గారు చెప్పారు అధ్యక్ష ఇంత మీది రిపీటెడ్ గా జరుగుతుంది ఒకసారి అయితే రెండో సార్ దాన్ని తమాయించుకుంటారు తత్తుకుంటారు దాన్ని రిప్లై చేసుకుంటారు అని చెప్పడానికి అవకాశం ఉంది రిపీటెడ్ గా ఈ కార్యక్రమం జరుగుతుంది అధ్యక్ష దాంతో పాటు బిల్స్ అనాలి మేము ప్రభుత్వం తాలూకా డే టు డే మీ బిల్స్ వ్యతిరేకం కాదు అం రాజ్యాంగబద్ధంగా స్ఫూర్తితో ఏదైనా బిల్లు వస్తే దానికి మేము వ్యతిరేకిస్తాం తప్ప ఈ జీఎస్టీ బిల్లు వాటికి మేము వ్యతిరేకం కాదు శిక్ష ఎందుకంటే అవన్నీ జూ కోసం ప్రభుత్వం నడవ పరిస్థితి అది ప్రజలకి అవసరమైన పరిస్థితి కాబట్టి దానికి వ్యతిరేకం కాదు శిక్ష కానీ ఇది ఎక్కడైతే దీనికి ఎన్ను ఉండాలి అధ్యక్ష దీనికి ఎన్ పాయింట్మెంట్ ఉండాలి జరిగిన ఈ వైరేషన్ కి ఇది చాలా పెద్ద పెద్ద వైరేషన్ అధ్యక్ష ఇక్కడే కాదు అధ్యక్ష గ్రామీణ జిల్లాలో పోతే క్షేత్రస్థాయికి పోతే అసలు ప్రోటోకాల్ ఎమ్మెల్సీలు అంటే ప్రోటోకాల్ పాటించకంట వాళ్ళకి వాళ్ళకి పిల్లలనే పిల్లకంట వాళ్ళు చూస్తే ఏదో దృష్టి చూసినట్లు ఎంత అధ్యక్ష సారీ టు సే ఏమనుకో దయచేసి ఉన్నారు మీరు కూడా ఉన్నారు అందులో ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు విప్ క్యాంటీన్కి వెళ్ళండి అధ్యక్ష క్యాంటీన్ లో ఎమ్మెల్యే క్యాంటీన్ కి ఎమ్మెల్సీ క్యాంటీన్ కి ఒకసారి మీరు పర్యవేక్షణ చేసిన తర్వాత మీరు చేయండి అధ్యక్ష చూడండి అధ్యక్ష ఒకసారి ఒకసారి మరి ఒకసారి వెళ్ళి మీ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ వైసీపీ ఎమ్మెల్సీ కాదు వైసీపీ ఎమ్మెల్సీ కాదు వైసీపీ ఎమ్మెల్సీ తో పాటు కూటమి ఎమ్మెల్సీ కూడా ఉన్నారు ఉన్నారు అందుకే సారీ చూస్తే ఇది మాట్లాడకూడదు చింతనంగా ఉంటుందని నేను అని మీకు చెప్పారు అధ్యక్ష సభ దృష్టికి ఎల్ఓపీ గారు కొన్ని విషయాలు తీసుకొచ్చారు నాకైతే ఆశ్చర్యంగా ఉన్నాయి నాకు తెలిసి దిస్ ద సేమ్ కాంట్రాక్టర్ పది సార్లు తీసుకొచ్చారు నేను సెక్రటరీ పదే పదే చెప్పాను పదే పదే చెప్పి తప్పండి అక్కడ వేరే కాపీ పెట్టం ఇక్కడ వేరే కాపీ పెట్టం అక్కడ గ్రీన్ టీ పెట్టం ఇక్కడ పెట్టకపోవటం ఏమన్నా కౌంటర్ పెడితే అయిపోయేది కదా అంటే ఓకే సార్ దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ మనకి మై ఓన్లీ సబ్మిషన్ ఇది బాగోదు దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ వీ బెటర్ థింగ్స్ టు డిస్కస్ వన్స్ అగైన్ ఐ ఐ రిక్వెస్ట్ ది మెంబర్స్ టు కోఆపరేట్ విత్ గారు నా తాలూకా అభిప్రాయం ఏంటంటే అందరూ కూడా ఈ జరిగినటువంటి పట్ల నిరసనగానే ఉన్నారు కనుక ఈ టీబీ రేట్లు ఎప్పుడో ఎఫ్ఎం గారు మీరు ఇంకా ఎవరైనా ఇంపార్టెంట్ మినిస్టర్స్ కానీ ఎవరిని వచ్చి ఇక ముందు మనం మాట్లాడాలి ఇప్పుడు జరిగిన దానికి ఏం చేయాలని కూడా మనం ఒకసారి మాట్లాడుకుని దీన్ని క్లోజ్ చేస్తే బెటర్ ఏమో ఈ రోజు బిజినెస్ లాస్ట్ రోజు కాబట్టి మనం బిజినెస్ ముందుకెళ్లి బిల్స్ కూడా గవర్నమెంట్ బిల్స్ ఉన్నాయి ముందుకు వెళ్తే సభాపతిగా మేము వచ్చి అంగీకరించాలి అంగీకరిస్తాం కూడా అంగీకరించాలి అంగీకరిస్తాం కూడా అందులో ఏ విధమైన ఈ విషయం ఇది మీకు సంబంధించింది మీకు కొంచెం తెలికేసి ఉంటుంది మీకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి లేకపోతే బయట ప్రపంచానికి వచ్చి ఉంటుంది కాబట్టి ముందు ఈ ఇష్యూని ముందు తమ దగ్గర తేల్చడం ముందు మాట్లాడిన తర్వాత దాన్ని సమానం కావచ్చు ఒక గంట తర్వాత పెంచండి మాకు అభ్యంతరం లేదు కానీ ముందు ఈ ఇష్యూకి ఒక పరిష్కారం తీసుకురండి నేను ఫ్యూచర్లో దరక్ అంట ఇందాక మంత్రి గారు చెప్పినట్టు మంత్రి గారు చెప్పినట్టు ఆ భోజనం గురించి మాట్లాడుకోవడం బాగోదు అంటే చాలా బాధ్యత మీరు అందరూ సానుకూలంగా ఉన్నారు కాబట్టి సమస్య పట్ల ఒక పావు మాట్లాడి కంటిన్యూ చేసుకోవచ్చు మీరే ఏమంటారు సార్ నేను చెప్పాల్సిన ఆలోచనలు చెప్పాను దెన్ ఇట్ అప్ టు ది లీడర్ ఆఫ్ ది అపోజిషన్ టు డిసైడ్ అండ్ తమరు చైర్మీన్ నుంచి రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష గౌరవం పెరగాలి ప్రభుత్వం తల్లకి గౌరవం ఇండి అంటే దీనికి పరిష్కారం రావాలి వ్యక్తులు కాదు ఇక్కడ ముఖ్యం వ్యక్తులు కాదు ముఖ్యం ఇక్కడ వ్యవస్థ ముఖ్యం

దయచేసి మా ప్రతి మా ప్రతి ముందు పరిష్కారం చేసిన తర్వాత సార్ ఫ్లోర్ కన్నా బెటర్ ప్లేస్ ఉంటుందని నేను అనుకోను అధ్యక్ష తమరి చేంబర్ లో జరిగేదానికి ఇక్కడ జరిగేదానికి పెద్ద తేడా ఏమి ఉండదు ఫ్లోర్ కన్నా బెటర్ ప్లేస్ ఉంటది అనేటువంటిది ఏమైనా ఎల్ఓపి గారు అనుకుంటే అది ఫైన్ అధ్యక్ష నేను ఇంత క్లియర్ గా చెప్పాను గవర్నమెంట్ సైడ్ నుంచి కూర్చోలేదు సార్ కూడా చాలా వి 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 ట్రై ట్రై టు టు గెట్ గెట్ సమ్ బేసిక్ డీటెయిల్స్ ఇప్పటిదాకా చైర్మన్ గారితో మేము ఇంతవరకు మాట్లాడలేదు కాబట్టి ఆ డీటెయిల్స్ అన్ని సభ ముందు పెట్టడం నేను పెట్టడం లేదు ఇన్ఫాక్ట్ వీ హ్యావ్ సర్టన్ బేసిక్ ఇన్ఫర్మేషన్ విచ్ ఇస్ కాంట్రడీ టు వాట్ సేయింగ్ అందుకని నేను సభ ముందు పెట్టట్లేదు ఫైన్ మీరు మీరు కోరుకునేది అదైతే అక్కడే వివరాలు ఇస్తాము మీరు కోరుకునేది కానీ నేను నా రిక్వెస్ట్ వన్స్ అగైన్ సభ జరగనీయండి చైర్మన్ గారు వే అవుట్ చెప్పారు టీ బ్రేక్ లో కలుద్దామని విల్ మీట్ ఇన్ టీ బ్రేక్ అండ్ టేక్ ది బిజినెస్ ఆల్ అదే చ మీరు ఏదైతే ప్రభుత్వం ప్రతిపాదిస్తుందో ప్రభుత్వం ప్రతిభవిస్తుందో ప్రభుత్వం ప్రతిపవిస్తుందో మేము వచ్చి చెప్పడం అనేది మేము చెప్పట్లే మాకు కావాల్సింది మా మా హెచ్ఆర్డి మిస్ గారు చెప్పారు కాబట్టి హౌస్ మాకు అబ్బాయి లేదు టీ బ్రేక్ లో టీ బ్రేక్ కంటే ముందు బ్రేక్ ఇచ్చి ఇచ్చేసి టీ బ్రేక్ పోస్ట్పోన్ చేయండి టీ బ్రేక్ మాన్ ఇవ్వండి టీ బ్రేక్ టీ బ్రేక్ అనుకోండి అనుకోండి పరిష్కారం చేయండి అంతేగాని కాదు కదా దీక్ష صباح <applause> الخير ఈ లో తీసుకుందా ఉన్నా కదా ఈ లో తీసుకుందా ఉన్నా కదా

కార్పొరేట్ చేయండి ఈ రోజు చాలా చాలా బిజినెస్ ఉంది బిజినెస్ ఉన్నాయి లో కూర్చుందాం అండి టీ బ్రేక్ లో మాట్లాడదాం టీ బ్రేక్ లో మాట్లాడదాం అంటున్నారు కదా exam for 10 minutes.